నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో పిజ్జాదిగూడలో కార్గిల్ విజయ్ దివాస్ కాగడాల ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ యువమోర్చా నాయకులు పవన్ రామ్ యాదవ్ మాట్లాడుతూ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధం రేపటితో ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఎవరైతే వీర సైనికులు మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో వారికి స్మృతిగా వారందరినీ తలుచుకుంటూ కాగడాల ర్యాలీని నిర్వహించామన్నారు. యువత రానున్న కాలంలో మన దేశం కోసం పోరాడిన సైనికులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. యువకులు అందరూ భారతదేశానికి సేవ చేసే విధంగా యువ మోర్చా కార్యక్రమాలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ రోజు రేపు మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు వారి కుటుంబాలకు యువమోర్చా ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ప్రాణాలు అర్పించిన సైనికుల కుటుంబాలకు మనందరం అండగా ఉండాలని తెలిపారు. రేపు నాగారం మున్సిపల్ పరిధిలో కార్గిల్లో పాల్గొన్న సైనికుల కుటుంబాలకు పిలిచి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తామని, మన దేశం కోసం నరేంద్ర మోదీ ఇస్తున్న ప్రాధాన్యం చాలా గొప్పదని కొనియాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన అగ్నివీర పథకంలో యువకులు అందరూ మన దేశం కోసం సేవలు అందించే విధంగా పాటుపడాలని తెలిపారు.
వెనకాల కారులో కాగడాలు ఉన్నాయి, తీసుకోవచ్చునండి.
జోహార్ కార్గిల్ అమర వీరులకు,
జోహార్
జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా, జై జై మాతా, మాతరం మాతరం, మాతరం ఈతరం, మాతరం ఈతరం, మాతరం. జోహార్ జోహార్
కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు, జోహార్ కార్గిల్ అమర వీరులకు. బోల్ భారత్ మాతా కీ జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. మాతరం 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 మాతరం.
జోహార్ కార్గిల్ అమర వీరులకు.
ఈరోజు మేడ్చల్ రూరల్ జిల్లా పీర్జాదిగూడలో భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చేవెల మహేందర్ గారు పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం యువమోర్చా నాయకులు ఈ కాగడాల ర్యాలీ కార్గిల్ దివస్ సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. కార్గిల్ వార్ జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన తరుణంలో వాళ్ళకి గుర్తు చేసుకుంటూ ఫ్యూచర్ జనరేషన్కి పేట్రియాటిజం కానివ్వండి, దేశభక్తి గురించి చాటి చెప్పాలనే ఒక ప్రోగ్రాం కోసము ఇది చేయడం. అలాగే ముఖ్యంగా ఈ కార్గిల్ వార్లో దాదాపు ఐదు వందల మంది చనిపోవడం జరిగింది, పది పదమూడు వందల మంది గాయపడడం జరిగింది. వాళ్ళందరికీ స్మరించుకుంటూ భారత్ మాతాకి జై అని తెలుపుకోవడం జరుగుతుంది.
భారత్ మాతాకి జై. ఈరోజు దేశవ్యాప్తంగా భారతదేశం గర్వించే సందర్భం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తారీఖు నాటికి మూడు నెలల పోరాట అనంతరం భారతదేశ సైనికుల పోరాట ఫలితమే ఈరోజు కాశ్మీర్ పాక్ ఆక్రమ కాశ్మీర్ ఏదైతే ప్రాంతం ఉందో దాన్ని దక్కించుకోవడం జరిగింది. ఆ ఆ రోజు సుమారుగా ఐదు వందల మంది మరణం జరిగింది, పదమూడు వందల మందికి గాయాలు జరగడం జరిగింది. అయినప్పటికీ కూడా భరతమాత ముద్దు బిడ్డలు భారత సైనికులు వీరమరణం పొందడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా జాతీయ నాయకులు తేజస్వి సూర్య గారి పిలుపు మేరకు భారతీయ జనతా యువమోర్చా నాయకులు దేశవ్యాప్తంగా ఈరోజు భారతమాత ముద్దు బిడ్డలందరినీ ఏకం చేసి, భారతీయ పౌరులందరినీ ఏకం చేసి భా దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న ఏదైతే యువ నాయకత్వం ఉందో దేశంలో అది భారతీయ జనతా యువమోర్చా. ఈరోజు మా జిల్లా మేడ్చల్ యువమోర్చా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో, మేడ్చల్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు వినీత్ గారు రాష్ట్ర కార్యాలయం నుంచి మా కోఆర్డినేటర్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వివిధ జాతీయవాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ఈ కార్యక్రమంతో మనం భారతదేశంలో పుట్టినందుకు మనము సేవ చేసుకోవడానికి రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటేమో భార బార్డర్లో సైనికులుగా పనిచేయాలి, లేదంటే భారతీయ జనతా పార్టీలో లేదా భారతీయ జనతా యువమోర్చాలో పనిచేస్తే ఈ భారతదేశాన్ని రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఈరోజు మేడ్చల్ జిల్లా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ ఏదైతే మన దాయాది దేశం పాకిస్తాన్ మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన భారత వీర సైనికులు కార్గిల్ కార్గిల్లో పాకిస్తాన్ ఏదైతే మన దేశాన్ని ఆక్రమించిందో, మన భూమిని ఆక్రమించిందో, తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి కార్గిల్ యుద్ధంలో రేపటితో ఇరవై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఇరవై సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఎవరైతే వీర సైనికులు మన దేశం కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళందరికీ స్మృతిగా వాళ్ళందరికీ తలుచుకుంటూ ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ మశాల్ ర్యాలీ, కాగడాల ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎవరైతే యువత రానున్న కాలంలో ఈ దేశ సైనికులు స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుల గురించి వీళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి యువకులందరూ కూడా భారతదేశానికి సేవ చేసే విధంగా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి ఇలా యువమోర్చా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు రేపు మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులకు, సైనికుల కుటుంబాలకు వాళ్ళందరూ కూడా యువమోర్చా తరఫున పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం, వాళ్ళందరూ కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులు సైనికులకు మనందరం కూడా అండగా ఉండాలి, వాళ్ళ కోసం మనందరం కూడా పట్టించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా నాగారంలో పెద్ద ఎత్తున ఎవరైతే కార్గిల్లో పాల్గొన్న సైనికుల కుటుంబాలందరూ కూడా పిలిచి మన సన్మాన కార్యక్రమం పెట్టి ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు సైనికులకు ఇస్తున్న ఇంపార్టెన్స్ గురించి, సైని సైనికుల కోసం చేస్తున్న వాటి గురించి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మనకు అగ్నివీర్ అగ్నిపథ్ అని ఒక పథకం తీసుకొచ్చిందో, అగ్నివీర్ ద్వారా అందరూ కూడా యువకులు కూడా దాదాపు మూడు నాలుగేండ్లు దేశానికి సేవ అందించే విధంగా ఒక పథకం తీసుకొచ్చింది. యువత అందరూ కూడా ఆ పథకంలో జాయిన్ అయిపోయి అందరూ కూడా దేశానికి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.